హలో అందరికీ, ఈరోజు మన కిచెన్లోన హెల్దీ అయిన చద్దన్నం అండి. పూర్వకాలంలో అమ్మమ్మలు తాతయ్యలు ఇదే తినేవారు కదా, హెల్దీగా బాగుండేవారు కదా. మనం కూడా ఇలా చేసుకొని తింటే చాలా హెల్దీగా ఉంటామండి. మరి ఎలా చేసిన ఈ వీడియోలో చూద్దామా. నేనైతే ఇక్కడ మట్టి కుండ తీసుకోవట్లేదండి, నాకు అంతగా మట్టి కుండ అయితే ఇక్కడ అవైలబుల్ లేదు. గిన్నె తీసుకుంటున్నానండి. గిన్నెలో ఎలా చేయాలనేది కూడా చూపిస్తాను. మట్టి కుండలో అయితే చాలా బాగా టేస్టీగా ఉంటుందండి చద్దన్నము. కాకపోతే ఇలా చూపిస్తున్నాను. ఇందులోనైతే మన అన్నము నైట్ అన్నమైనా మిగిలిపోయిన అన్నమైనా చేసుకోవచ్చండి. అప్పటికప్పుడు వండుకున్న అన్నమైనా చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ నైట్కి నానబెడుతున్నాను మార్నింగ్ కానీ. ఈ అన్నాన్ని పొడిగా చేసుకోవాలండి. ఇలాగా మొత్తము ఇలా పొడిగా చేసుకున్నాం కదా. ఈ అన్నంలోనికి మనకి కాచి చల్లార్చిన పాలండి, వేడి పాలు ఒక గ్లాసుడు పాలు ఇలా వేసుకొని, వేడి పాలు వేసుకుంటేనే బాగుంటాయండి చల్లటి పాలు కన్నా. మార్నింగ్కి బాగా వస్తుందండి. ఇక్కడైతే నేను పెరుగు ఒక 2 స్పూన్లు వేద్దాం అనుకున్నాను, 3 స్పూన్లు అయిపోయిందంటే అరకప్పు పెరుగు అండి వేసాను. ఒక స్పూన్ అయితే సరిపోతుంది. కాకపోతే ఇక్కడ నేను 3 స్పూన్లలాగా వేసాను పెరుగు, మీరు ఒక స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. ఇలా వేసుకొని స్పూన్తోని మొత్తం కలిసినంత వరకు ఇలా కలుపుకోవాలండి. మొత్తం కలిసినంత వరకు ఇలా కలుపుకున్నాం కదా. చూడండి, ఒక ఉండలాగా ఉంటే స్పూన్తో మెదుపుకోవాలి. ఇలా కలుపుకొని మొత్తాన్ని అన్నము పాలు, అదే పాలు పెరుగు మొత్తం కలిసినంత కలుపుకొని ఇందులో మనము ఇప్పుడు ఒక ఉల్లిపాయ అండి, ఒక ఉల్లిపాయ కట్ చేసుకోవాలి. అందులోనే మొత్తము ఉల్లిపాయ అందులోనే ముంచుకొని పెట్టుకోవాలండి. ఇలాగ నేను చూపించిన విధంగా. మీకు ఇంకా ఎక్కువ కావాలంటే ఉల్లిపాయలు ఎక్కువైనా పెట్టవచ్చు. నేనైతే ఒక ఉల్లిపాయ కట్ చేసి ఇలాగ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఇలా పెట్టాను. ఇప్పుడు 2 మిరపకాయలండి, అవేంటే సైడ్ వెనక్కి ముందుకి ఇలాగ తిన్నగా కట్ చేసుకోవాలండి. నేను చూపించిన విధంగా చూడండి, ఇలా ఉంది కదా. నేను ఇలా తిన్నగా కట్ చేసుకున్నాను, ఇలా ముందు కట్ చేశాను. తర్వాత వెనక్కి కూడా కట్ చేసుకోవాలండి. ఇలాగా నేను 2 మిరపకాయలు తీసుకున్నాను. మీకు ఎక్కువ మిరపకాయలు కావాలంటే ఎక్కువ మిరపకాయలు కూడా చేసుకోవచ్చు. ఇలా కట్ చేశానండి. ఆ 2 మిరపకాయలు కూడా అందులో పెట్టుకోవాలి. అలా పెట్టడం వల్ల టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి కట్ చేయడం వల్ల. ఆ ఆనియన్స్ మిరపకాయలు అలా పెట్టాం కదండి, మార్నింగ్ సూపర్గా ఉంటుందండి. నేను ట్రై చేశాను కాబట్టి మీకు చెప్తున్నాను, చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు ఇలా పెట్టుకోం కదండి, దీన్ని మూత ప్లేట్ అనేది పెట్టుకొని ఇది నైట్ అంతా నానబెట్టుకోవాలండి. ఇలాగా ఇది నానిన తర్వాత మార్నింగ్ అయితే చూడండి ఎంత బాగా వచ్చిందో కదా. ఇక మొత్తము పెరుగులాగా చాలా గడ్డలాగా అయిపోయింది కదండి. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు మనం స్పూన్తోని ఇలా కలుపుకోవాలండి.
ఇందులో కొంచెం వాటర్ వేసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని తినేయడమండి. టేస్ట్ సూపర్గా ఉంటుంది. ఏ కర్రీ అనేది అవసరం లేదండి. ఆ ఆనియన్స్తో పచ్చిమిర్చితో తినేవచ్చు, అంత టేస్టీగా ఉంటుంది. మా బావకు చేసి పెడితే చాలా ఇష్టంగా తిన్నాడండి. చాలా బాగుంది, రోజు ఇలాగే చెయ్యి అని చెప్పాడు. సరే బావ చేస్తాను అన్నాను. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. బాయ్.